మహనీయులు వడ్డే ఓబన్న జీవితం మనకు స్ఫూర్తిదాయకమని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జే.అరుణశ్రీ అన్నారు. గురువారం అదనపు కలెక్టర్ జే.అరుణశ్రీ అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడిన వడ్డే ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి వేడుకల్లో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం అదనపు కలెక్టర్లు వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా వడ్డే ఓబన్న నిర్వహించిన పాత్ర, ఆయన జీవిత చరిత్రను జిల్లా వెనుకబడిన తరగతుల అధికారి చదివి వినిపించారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జే.అరుణశ్రీ మాట్లాడుతూ తొలితరం స్వాతంత్ర సమరయోధుడైన వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఆయన అందించిన స్ఫూర్తిని మనమందరం స్మరించుకోవాలని అన్నారు. అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ మాట్లాడుతూ తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న చరిత్ర చిరస్మరణీయమని, వారి జీవితం మనందరికీ ఆదర్శమని, వారి విలువలు సూచనలు పాటిస్తూ మెరుగైన సమాజ నిర్మాణం కోసం మనమంతా కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా వెనుకబడిన తరగతుల అధికారి జె రంగారెడ్డి, జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్, ముఖ్య ప్రణాళిక అధికారి గంప రవీందర్, వడ్డే సంఘం జిల్లా వైస్ చైర్మన్ కుంటా పోషెట్టి, జిల్లా కార్యదర్శి ఒల్లెపు బాలకృష్ణ, పట్టణ ప్రెసిడెంట్ కొట్టె సమ్మయ్య, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, వివిధ బీసీ సంఘ నాయకులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.